Good morning friends. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పశ్చిమ గోదావరి జిల్లా యంత్రాంగం భీమవరం మున్సిపాలిటీ ద్వారా, మరి భీమవరం మున్సిపాలిటీలోనే కాదు జిల్లాలో ప్లాస్టిక్ని నిషేధించాలనే ఉద్దేశంతో ప్లాస్టిక్ వాడకం వద్దు, పర్యావరణాన్ని కాపాడదాం అనే నినాదంతో మరి ప్రచార కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ప్రజల్లో చైతన్యం తీసుకురావాలనే ఉద్దేశంతో ఈరోజు ప్రముఖ సంఘ సేవకులు శ్రీ చెరుకువాడ రంగసాయి గారి ఆధ్వర్యంలో మరి ప్రజలందరికీ గుడ్డ సంచులు పంపిణీ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు మా వేదిక వద్దకు వచ్చి సదరు కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మరి ప్లాస్టిక్ సంచులు వద్దు, గుడ్డ సంచులే ముద్దు అనే నినాదంతో మరి అందరికీ ఈ గుడ్డ సంచులు పంచిపెట్టి ప్రజలు అందరూ కూడా ఖచ్చితంగా బజారుకు వచ్చినప్పుడు ఈ సంచుల్ని తీసుకొచ్చి వాడుకునేలాగా వీటిని పశ్చి పశ్చిమ గోదావరి జిల్లా యంత్రాంగం భీమవరం మున్సిపాలిటీ ద్వారా ప్రజలకు అందజేయడం జరిగింది. దానికి సంబంధించిన వీడియోని ఇక్కడ చూడండి. Thank you.
Morning coffee club మెంబర్స్కి, డేనార్ వాకర్స్ సభ్యులకి, ఈ రోజున ఇక్కడికి విచ్చేసిన సంఘ సేవకులు చెరుకువాడ రంగసాయి గారికి అందరికీ శుభోదయం. వాతావరణం, నీటి కాలుష్య నివారణ నిమిత్తం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు నిర్వహించబడుతున్న ప్లాస్టిక్ సంచులు వద్దు, గుడ్డ సంచులు ముద్దు అనే స్లోగన్తో గుడ్డ సంచులని పంపిణీ కార్యక్రమం భీమవరం మున్సిపాలిటీ అధికారులు ఈ రోజున మన భీమవరపట్నంలో పంచే కార్యక్రమం చేస్తున్నారు. అందులో భాగంగా ఆ అధికారుల తరపున సంఘ సేవకులు శ్రీ రంగసాయి గారు మా MORNING COFFEE CLUB వేదిక మీదకి వచ్చి ఇక్కడ ఉన్న వాకర్స్ మిత్రులందరికీ వారి చేతుల మీదుగా ఈ గుడ్డ సంచులు పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించడానికి ఇక్కడికి విచ్చేసినందుకు చెరుకువాడ రంగసాయి గారికి మా MORNING COFFEE CLUB తరపున వారికి హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం.
ఈ మహత్తరమైన కార్యక్రమాన్ని ఒక భారతీయుడిగా, ఒక ఆంధ్రుడిగా, ఒక భీమవరం నివాసిగా మనం అందరం తప్పక పాటించాలి. ఈ గవర్నమెంటు దిశ నిర్దేశం చేసిన ప్లాస్టిక్నే వాడుతూ గుడ్డ సంచులు వాడితే మంచిదని, అది చాలా భూమి లోపల కరిగే కార్యక్రమం ఉండదు. అదే గుడ్డ అయితే కనుక కరుగుతుంది. ఆ విషయం మన అందరికీ తెలుసు. కానీ వాడకం మట్టుకి మనం చేయలేకపోతున్నాం. దాన్ని ఈ రోజు నుంచి మనం తప్పనిసరిగా గుడ్డ సంచులు వాడతాం. గవర్నమెంట్ వారు విధించిన ప్లాస్టిక్నే వాడతాం. ఇలా చేస్తే కనుక ఆ ఆ కవర్లు పాడైపోయాక భూమి లోపల కరుగుతానికి అవకాశం ఉంటుందని మన అందరికీ తెలుసు. అందుకని మనం ఈ రోజు నుంచి మనం ఈ కార్యక్రమాన్ని మన వేదిక నుంచి మన అందరం చేస్తామని రంగసాయి గారికి మాట ఇస్తూ ఈ రంగసాయి గారిని మాట్లాడవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
వచ్చేయండి, ఇలా వచ్చేయండి, మళ్ళీ రండి, లోపల రండి.
పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ శ్రీమతి చదలవాడ నాగరాణి గారు, అలాగే జాయింట్ కలెక్టర్ రాహుల్ కుమార్ రెడ్డి గారు, మున్సిపల్ కమిషనర్ శ్రీ రామచంద్ర రెడ్డి గారు, మరి ఈ విధంగా ఈ ప్లాస్టిక్ నిషేధం మీద ఒక ఉద్యమంలో జిల్లా అంతా కూడా ప్లాస్టిక్ రహితంగా ఉండాలనే కార్యక్రమం చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతి ఒక్కరూ కూడా చాలా స్పందనతో ముందు పాల్గొంటున్నారు. దానిలో భాగంగా ఇప్పుడు బయో బయో లైఫ్ అని చెప్పేసి ఒక మెటీరియల్ వచ్చింది. అది కూడా మేము సమాజంలో అందిస్తాం, తెలియజేస్తున్నాం. ఆ బయో లైఫ్లో కూడా మన గ్లాసులు ఇవన్నీ కూడా వచ్చాయి. అవి కూడా వినియోగించుకుని మనంతా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ మరి వాళ్ళ గుడ్డ సంచులు ఇవన్నీ కూడా గవర్నమెంట్ ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా ఇవాళ కాఫీ క్లబ్ వారు, డిఎన్ఆర్ కాలేజీ ఈ వాకర్స్ మరియు కాఫీ క్లబ్ వారు స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు ఎన్నో నిర్వహిస్తూ వస్తున్నారు. ఆ కార్యక్రమాల్లో భాగంగా మరి బొండా రాంబాబు గారు, భట్టుపోలు శ్రీనివాస్ గారు ఈ కార్యక్రమం మా దాంట్లో ఏర్పాటు చేయాలని కోరటం నిజంగా చాలా గొప్ప స్పందించిన కార్యక్రమం ఇది. అంచేత వీరందరికీ కాఫీ క్లబ్ వారికి, డిఎన్ఆర్ వాకర్స్ అసోసియేషన్ వారికి, సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరూ కూడా ఇది అవేర్నెస్ కోసం ఇస్తున్నాం. ఇది అవగాహన తప్ప ఇది ప్రత్యేకంగా పెర్మనెంట్గా మన వల్ల కాదు, ఎవరి వల్ల కాదు. అంచేత మన భీమవరంలో ప్లాస్టిక్ రహిత సమాజం చేయాలని చెప్పేసి ఒక కార్యక్రమంగా భావిస్తూ మీ అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను.
అందరూ పట్టుకో.
ఇది మీరు మీరు పట్టుకుని మీరు ఏం
ప్లాస్టిక్ సంచులు వద్దు.